బంగాళాఖాతంలో మరోసారి అలజడి రేగుతోంది. ఆగ్నేయంగా ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని, మంగళవారానికి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం ఏర్పడిన తర్వాత 48 గంటల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉన్నట్లు స్పష్టం చేసింది. దాని ప్రభావం ఆంధ్రప్రదేశ్పై తీవ్రంగా ఉంటుందని అధికారులు అంచనా వేశారు. బుధవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల సహా పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అయితే ఏపీలో కురవబోతున్న భారీ వర్షాలకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, వాతావరణ శాఖ అధికారులు ఎటువంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు?
అయితే రాష్ట్రానికి మరో వాయుగుండం ఉన్నట్టుగా అయితే వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. ఇప్పటికే ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అలర్ట్ చేసింది. దక్షిణ అండమాన్ సముద్రంలో ఆనుకుని ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం వాయుగుండంగా మారే అవకాశాలు అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఇది ఈ రోజు అల్ప పీడనంగా మారి మరో 48 గంటల్లో వాయువ్య దిశగా కదులుతూ దక్షిణ మధ్య బంగాళాఖాతం, పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో వాయుగుండంగా బలపడే అవకాశాలు ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. వాయుగుండం ప్రభావంతో వచ్చే 4 రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దీని మీద ఇప్పటికే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వచ్చే 4 రోజులు అంటే ఈ రోజు నుంచి 4 రోజుల పాటు రాష్ట్రంలో బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అదేవిధంగా పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ప్రకాశంతో పాటు కోనసీమ జిల్లాల్లో తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, గుంటూరు జిల్లాల్లో, అన్నమయ్య జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి అంచనా వేస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే సోమవారం ఈ రోజు నుంచి కూడా గురువారం వరకు కూడా వచ్చేటువంటి 4 రోజులు కూడా దీని ప్రభావం ఎక్కువగా రాష్ట్రం మీద పడే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవైపు భారీ వర్షాలు కురుస్తూనే మరోవైపు పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నట్టుగా అంచనా వేస్తున్న నేపథ్యంలో రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రజలు కూడా అవసరమైతే తప్పితే బయటికి రావద్దంటూ కూడా ఈదురుగాలు వీచే నేపథ్యంలో హోర్డింగుల దగ్గర, విద్యుత్ స్తంభాల దగ్గర కూడా ఉండొద్దంటూ హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right
దీనికి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయా జిల్లాలకు సంబంధించి హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది.
right Raju,
Sai Sudha.
right Raju, thank you.